ఇసులుకైతుంది బండి కింద ఈ పండి ఒక్క
అంతే
ఒకసారి
కాయన తాలుగా ఉందండి.
లేదండి.
ఒకసారి వాళ్ళు కోసి ఉంచాల్సింది.
అవును. ఎట్లా ఉంది మీకు ఇప్పుడు మీరు ఖమ్మంపాడు నుంచి వచ్చి చూడటానికి మనకి వచ్చినందుకు మీకు ఎలా ఉంది వెరైటీ?
బాగానే బాగానే
సాటిస్ఫాక్షన్గా బాగా కాసింది అనిపించిందండి, బాగా కాసింది అనిపించిందండి.
భీష్మ అంటే ఇది వెరైటీ, హెనిస్టా సీడ్స్ వాళ్ళది భీష్మ. మీకు అంటే కంపెనీ నుంచి ఒక ఆఫర్ అంటే మీకనే చెప్పడం కాదు, ఇంత పొలంలో నాలుగు ఎకరాల పొలంలో ఒక్క మొక్క వైరస్ మొక్క పట్టుకున్నా కూడా ఇక విత్తనం గురించి మేము మాట్లాడం.
అదే లే వైరస్ అనే చెట్టు చూద్దామన్నా లేదండి.
లేదు, వైరస్ లేదు.
చూద్దామన్న వైరస్ రాదు, నల్లిని బాగా తట్టుకుంటుంది సార్. స్టార్టింగ్లోనే కాపు పడుద్ది. అవకాశం ఉన్నంతవరకు నల్లి వచ్చే టైంకి అంటే మనకి మోస్ట్లీ నవంబర్ నెలలో నల్లి వస్తుంది, నవంబర్ పదిహేను ఇరవై తారీఖు అప్పటికే ఇది మినిమం పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాలు కాపాడుతుంది.
ఇది పొజిషన్ చేయలే.
ఇంకా చాలా మెయింటెనెన్స్ తక్కువ అండి, చాలా తక్కువ అసలు.
విత్తనం బాగుందండి, క్వాలిటీ అంతా విత్తనం బాగానే ఉంది. కానీ చేను కలర్ బాగా రెడ్
కాయ కలర్ ఎలా ఉందండి,
కలర్ బాగానే ఉంది, బాగానే ఉంది కలరు.
మీకు ఎలా అనిపిస్తుంది సార్? అప్పారావు ఇది ఎంతగా ఎంత అయిందంటారు ఇప్పుడు కాపు?
సూపర్ కలర్ అండి.
ఎంత
ఇప్పుడు ఇరవై క్వింటాల పైనే. ఇప్పుడు పచ్చికాయ పండుగాయ పదిహేను తగ్గిద్ది.
పండుకాయ పదిహేను తగ్గిద్ది ఇప్పుడు. ఓకే,
పచ్చికాయ ఒక ఏడు ఎనిమిది లెక్క ఉందండి. మళ్ళీ పూత పిండి ఉంది కదా,
పాతిక ముప్పై క్వింటాలకైతే భయం లేదు కదా ముందు లో మెయింటెనెన్స్లో లో
పాతి పాతికాయ ఇప్పుడు ఉండే వరకు పాతికాయ, ఇక కాంచితే ఇంకా మీరు ఇదైద్ది.
కాసింది.
ఈ చేసే ఆయన సరైన ఆయన కాదు.
అవును, లో మెయింటెనెన్స్లోనే ఇంత కాయ కాసిందంటే పొలం పొలం కూడా మంచి పొలం అయితే ఉన్నా
కాదు సౌడు.
కాదు కాదు
కట్టికి సౌడు సౌడులో ఇలా వెనక్కి కాసిందంటే అదే మీ ఖమ్మంపాడు లాంటి పొలాలు అయితే ఎలా ఉంటుంది? ఇక
బాగుంటుంది,
ఖమ్మంపాడు అయితే నలభై అయ్యేది.
నలభై ఐదు గ్యారంటీగా.
సూపర్గా ఉందండి తోట. క్వాలిటీ విత్తనం బాగుందండి, విత్తనం ఫుల్.
మంచి పొలం చూసుకొని వేసుకుందాం సార్, ఎక్కువ వద్దు మనకు కూడా ఈ సంవత్సరం ఎక్కువ రావు, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఎక్కువే రావు, ఇవి చాలా లిమిటెడ్ వచ్చేది. రెండు వేల ఇరవై నాలుగులో డిమాండ్గా అమ్మిన విత్తనం ఏదైనా ఉందంటే భీష్మానేనండి. మీరు కనుక్కోండి, ఎక్కడైనా డిమాండ్ విత్తనం దొరకలేదని దోలాడుకున్నా దొరకలేదు దోలాడుకోవాల్సి వచ్చింది అని అంటే ఈ విత్తనమే.
మీరే అన్నారులేండి, అప్పుడు కూడా అన్నారు.
కాదు చాలా మందికి తెలీదు, తెలిసిన వాళ్ళు మాత్రం దోలాడు దోలాడు తీసుకొచ్చేసారండి.
తెలీదు.
ఇప్పుడు కర్ణాటక అప్పారావు గారు మీకు కనివేడు, కర్ణాటక ఆయన నాగయ్య గారు ఎక్కడ దొరికితే అక్కడ పోయినా నాగయ్య గారు తెలిసి ఉండండి మీకు, బట్టతలకాయ ఆయన కనుక్కోండి.
తెలుసు తెలుసు.
ఆయన ఒకసారి ఫోన్ చేసి అడగండి, ఆయన వేసిన ఏడు ఎకరాలు వేసిన ఏడ దొరికితే ఆడ బతిలో ఏమైనా పట్టుకొచ్చింది. ఖమ్మం పోయిండు, వరంగల్ పోయిండు, నందిగాం తిరిగిండు ఈ ఇతనం కోసం. అంత తిరిగి ఆ ఒక ఏడు ఎకరాలకి ఏం సాధించిన ఆయన. ఏడు ఎకరాలు వేసింది కనుక్కోండి, ఎట్ట వేసిండు ఎట్టుందో కనుక్కోండి మీరు.
ఏడు ఎకరాలు వేసింది అప్పారా
అప్పారావు గారు కూడా వేసి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు వేసిండు ఆయన, కర్ణాటక పన్నెండు ఎకరాల దాకా వేసిన ఆయన
ఆయన పన్నెండు ఎకరాలు సార్.
పన్నెండు వేసింది.
ఉమ్.
కర్ణాటక అప్పారావు గారు. ఈ ఇత్తనం కోసం బేభత్సంగా తిరిగారండి. ఆ మొన్నదాకా వాళ్ళు వీళ్ళు తాళైతే కాసిందిలే కానీ గట్టిగా తాళైద్దాం అది అన్నారు, కోసారు కూడా వాళ్ళు. తాళలేదు, బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు అసలు.
తాళ్ళు లేదు ఇప్పుడు.
తాళ్ళు లేదులేండి, తాళ్ళు అనేది లేదు,
తాలు తాలు ఉంటే కిందనే రాలేదు.
అవును, అసలు ఒక్క కాయ కలర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంది, నిండు కలరు. కలర్ ఎలా ఉంది అనిపిస్తుంది?
కలర్ బాగానే ఉంది, తాలు కాదు.
ఇది ఏ కమ్ము పట్టుకున్నా ఏముందని మొత్తం కాయ ఉంది.
మొత్తం కాయనండి, మొత్తం కాయ వంగిపోయిందండి చేను, వంగిపోయింది.
ఉంటుంది.
బాగా ఇటు జడ్డటు వంగింది చేను. వంగే వరకు
ముప్పై ఉంటుంది అటుంది, ముప్పై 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 రెండు
ముప్పై కాదు, ముప్పై ఆరు అని చెప్తున్నాను, ముప్పై ఆరు చెప్తుంది అనుకుంటాను.
ముప్పై ఆరు ఉంటుందేమో. వంగినా ఇట్లా నడవాత అవుతుందంటే ఉంటుందిలే.
అప్పారావు చూడండి, అసలు
తీసే పని లేదు.
మొత్తం కళ్ళం కళ్ళం లెక్కే ఉంది కాయ.
కళ్ళ ఉన్నట్టే ఉంది.
కళ్ళం లెక్క ఉందండి కాయ. మన కాయ
కానీ ఈ గడ్డి ఇదే అల్లిద్ది.
నాలుగు రోజులు అయితే ఇది
ఇంత దూరం వచ్చాం కదా, మరి మీకు అంటే వచ్చినందుకు సాటిస్ఫాక్షన్గా ఉందా అప్పారావు గారు? వచ్చినందుకు సాటిస్ఫాక్షన్గా ఉందా?
అదే అవుతుంది. ఎక్కడికి వచ్చారు?
సరేలే, నీ చేను ఏంటంటే
కొట్టుల్లో కూడా ఉంటుంది, మందులు కొట్టడంలో కూడా.
అవును. ఇప్పుడు జమీర్ కొట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఎవరైనా ఇంత కాయ కాయ పండాక జమీర్ అని ఉంటుంది, అదమ్మ వాడు అది కొట్టుకుని చాలు కాదు, ఫుల్ షైనింగ్ ఉంటుంది కాయ. జమీర్ కొట్టుకోవాలి.
ఇది ఒకసాలు క్వాలిటీ ఉంది, ఒకసాలు పచ్చ
మందు కొట్టేవాడు తేడా, మందు కొట్టేవాడు తేడా, చల్లేవాడు కొంచెం అసలు
మందు కొట్టేవాడు చల్లేవాడు.
ఆయన ఉంటేగా ఆయన ఉంటేగా పట్టుకొని వదిలిపెట్టిపోయి కొట్టారన్నా కూడా ఏం లేదు.
అట్టాటోడికి ఇచ్చావు.
ఆయన ఎదుటి పట్టుకొని నన్ను వదిలిపెట్టలేదు, ఫోన్ మీద ఫోన్ చేసిండు. ఏదర ఏదర అప్పుడు ఐడియా ఉన్నప్పుడు
ఈదర రామ్మోహన్ రావు గారు.
పేరుగల వాళ్ళు కొద్దిగా రిలేటివ్స్ ఒకటే నేను ఫోన్ మీద ఫోన్ చేస్తుంటే ఆయన పిలిచి ఫోన్ చేశా. ఫోన్ మీద ఫోన్ చేస్తాను, నువ్వు భీష్మ ఇస్తావా ఇవా అని. ఎక్కడ ఆయన ఫోన్ చేస్తాను, ఆయన ఫోన్ మళ్ళీ ఏమంటే ఆయన ఫోన్ చేస్తాను. యాభై
బాగుందిలేండి వెరైటీగా. కాపులో డౌట్ లేదులేండి. కాయ కాయ కళ్ళ మీద పోసినట్టే ఉంది.
ఇక్కడ కాపు నలభై నలభై తీయచ్చు గట్టిగానే.
నలభై గంటలు తీయచ్చు.
అంటే ఈ విత్తనం ప్రాబ్లం కాదుగా, రైతు ప్రాబ్లం.
అవును,
ఇన్నాళ్ళు వత్తకూడదు అసలు, కోసి మళ్ళీ రెండోసారి
ఒకసారి
కోయాలి, గడ్డి బీకాలి.
తెగలేకపో, రెండోసారి తెగాల.
ఒక్కటే ఏదైనా చెప్తాను.
చూడు
చాలా బాగున్నాయండి,
ఆహా.
అసలు చూడండి ఏ కొమ్మ చూసినా.
రంగు కానీ మచ్చ కానీ ఏమీ లేదండి. ఎనిస్టా కంపెనీ వాళ్ళది బా ఈ భీష్మ అనే రకం చాలా ఇబ్బంది లేకుండానే ఉంది. రైతులు కూడా మన గుంటూరు, కృష్ణా ఉభయ రా ఉభయ జిల్లాల్లో కూడా చాలా లైక్ చేసే ఉద్దేశంగా ఉంది రైతులు. మొన్న సత్తెనపల్లిలో కనీసం కంటిన్యూగా ఒక పన్నెండు రోజులు ఫీల్డ్స్ పెట్టారు.
చూడండి అవునండి.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
చాలా బాగుంది.
కొంచెం పోటాన్ని
రాలుతున్నాయి కదా.
వాళ్ళు రైతులు ఇంకొక డౌట్ అడుగుతున్నారు, వచ్చే సంవత్సరం ఇట్లా ఉంటుందా అని. దీనికన్నా బాగుంటుందండి అన్నాడు మేనేజర్. ఒక్క మొక్క తెచ్చినా వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు, వైరస్ ఉన్నది. కానీ రైతులు ఎవరూ తేలేకపోయారు.
వైరస్ మొక్క పెట్టి ఎంత తిరిగారు కదండి, ఎంత తిరిగారు కదా, వైరస్ మొక్క ఏమైనా తగ్గిందా?
వైరస్ లేదు
ఏదైనా
వైరస్ లేకపోతే రైతుకి ఇంకా ఏముంటుందండి, పని కూడా తక్కువ ఉంటుంది పొలంలో.
వైరస్ లేకపోతే సగం.
ఇది కింద కింద అన్ని ఇంత కాసింది ఎమ్మటెమ్మటి కొంచాలా.
వచ్చేస్తుంది చేయను. ఇక్కడ కోపించుకోవాలి దీన్ని.
ఈ పాటికి కోపిచ్చేయాల్సింది, మళ్ళీ రెండో కాపు రెడీ అవుతూ ఉండేది.
రెండో కోత పడాలి.
అసలు ఏ చుట్టూ చూసినా చూ చూడబుద్ధి అవుతుంది కానీ వదలబుద్ధి కావట్లా.
శ్రీనాథ్ రెడ్డి గారు ఇటు రండి.
ఇట్లాంటి రెడ్డిగా
ఏ చెట్టు చూసినా బాగుంది. కాయ కలర్ ఎలా ఉందండి అసలు?
కాయ బాగా రంగు ఉందండి.
కాయ బాగానే కాయ బాగుంది కానీ చేనాని
కాపు కూడా దగ్గరండి, కాపు కూడా దగ్గర.
కాపు
గది
యమ చిక్కనుంది.
గది కూడా చాలా దగ్గర.
దాన్ని వదిలేయండి. చేనాని ప్రాబ్లం చాలా ఉంది.
గట్టి
మెయింటెనెన్స్ ఇంకా బాగుంటే
ఇన్ని రోజులు ఉంచకూడదు ఇది.
ఆయనకి అన్నీ చేయాల్సినంత అవసరం లేదండి, బాగా కరోడ్పతి.
లేదులేండి.
అవునా?
సౌండ్ బాగా ఫుల్ సౌండ్.
అవునాడు.
కాకపోతే వ్యవసాయం మీద తృప్తితో వేసాడు, వదలక బేమతో.
దేనత్రం
వేరేది
అదేదో పడిపోదు బండి
అది మట్టి తక్కువ కాసిందా?
ఎందుకు రైలు మొక్క
కాసిందా?
ఆయనకు అవసరం లేదుగా డబ్బు, అది కాసిందేమో.
అది పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారండి, ఇబ్బంది లేదు ఆయనకి. కాకపోతే వ్యవసాయం చేసి ఉన్నాడు కాబట్టి మీలాగా ఆ ఇదితో చేశాడు ఆ ఈ పొలమైన.
బండి బండి
తిరుగుతుంటే తగ్గిపోద్ది అవుతుంది.
తిరుగుతుంటే కాదు, మా ఊళ్ళో ఇవ్వకుండా ఏడు కారణం ఇచ్చిన ఆయన.
అదే కాదు
మరి అంతేగా.
మా ఊళ్ళో ఫీల్డ్ పెట్టేవాళ్ళు ముందు.
ఊర్లో ఫీల్డ్ అయ్యేది గట్టిగా. ఎందుకంటే మీ ఊర్లో అయితే ఇంకా బాగుండేది. ఎందుకంటే మనకి బాగా బలం గల గడ్డలు ఉన్నాయి కదా, అందుకే శ్రద్ధగా చేస్తారు.
కాపు చిక్కనండి, కాపు బాగా చిక్కన. అంతా కాయనండి మెయిన్, ఆకులు తక్కువ కాయలు ఎక్కువ ఉన్నాయి.
అవును
ఇప్పుడు ఈ పట్టల కింద గమ్మినట్టయితే నలభై పెంచలా, ముందే పెంచలా ఆయన.
అవును,
బాబు పడ్డాక ఆడిపోయి
ముందే పెంచడానికి ఆయనకి ఎండు తెగులు వచ్చిద్దాం. భూమిలో ఇంత ముందు వేరే విత్తనాలు వేసింది నిరుడు ఆరు మూడు వేసింది, అవి వేస్తే అవి వచ్చింది ఎండు తెగులు వచ్చింది. అంటే ఎండు తెగులు వచ్చిద్దాం బలమైన మందు కట్టలు ఎత్తి తల్లి పెట్టి అని చెప్పి స్టార్టింగ్లో చాలా తక్కువ పెట్టాడు.
ఇది ఇది టాటర్ పోయి కొడుతుందే ముందు ఇప్పుడు కూడా.
ఇంకా ఇప్పుడు కొడతలు ఏం లేదు, మందుతో పని లేదు అసలు.
దీనికి మందులు చాలా తక్కువ పడతాయి.
మందులు అసలు కొడతల పెద్దగా.
దీనికి చాలా తక్కువ పడతాయి మందులు.
అమ్మ ఇది బాగుంది.
మరేందండి, వైరస్ లేదు, దా ఇది నల్లి లేదు, ఇంకా మందుతో పనే ఉంది
నల్లి కూడా ఉన్నట్టు అనిపించట్లా.
లేదు అసలు. నల్లుంటే ఆటోమేటిక్గా దాని ముఖం మారిపోద్దండి. మనం ఎంత నాలుగు ఎకరాల పొలం తిరిగి వచ్చాం, ఎక్కడ నల్లి కానీ వైరస్ మొక్క కానీ ఏమీ లేదు.
ఇదిగో మళ్ళీ ఏడో చెట్టు వచ్చింది.
అదే సెట్ అదే పది పది ఈ భలే ఉంది గుర్తులు.
అదే పది పది కాదండి, ఇది మెయిల్ అయి ఉంటుంది నాకు తెలిసి. మెయిల్ మొక్కలు అయి ఉంటాయి.
మగయ్యం.
మగ అదే చెప్తుంది. ఒక గుత్తిలో చూడండి ఎంత ఉంది. ఒక గుత్తిలో గుత్తిలో ఉంది.